బీజేపీ పార్టీకి ఓటేయండి అని చెప్పి ఒక ప్రచారం జరుగుతూ ఉంది, ఒక భయంకరమైన ప్రచారం. నేనేమని ప్రశ్నిస్తున్నానంటే నరేంద్ర మోడీ బీజేపీకి ఎందుకు ఓటేయాలి అని చెప్పి నేను అంటున్నా. ఎందుకనంటే గత ప్రధానమంత్రులు అందరూ కలిసి చేసినటువంటి అప్పు 54 లక్షల కోట్లు.
అన్నా, ప్రెస్ క్లబ్లో ఉన్నాను.
నరేంద్ర మోడీ గారు చేసినటువంటి అప్పు 113 లక్షల కోట్ల రూపాయల అప్పు వారు చేయడం జరిగింది.
ప్రెస్ మీట్ అయిపోయినా నేను చేస్తా, ఒక్క నిమిషం.
ప్రభుత్వ రంగ సంస్థలను మొత్తం ప్రైవేటు పరంలో చేయడంలో భాగంగా 60 లక్షల కోట్ల రూపాయల విలువ చేసేటువంటి ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు వాళ్లకు 6 లక్షల కోట్లకే ఈ బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం అమ్మేయడం జరిగింది. దానివల్ల దేశానికి, దేశ ప్రజలకు చాలా నష్టం జరుగుతున్నది. ప్రభుత్వ బ్యాంకులు, నేషనలైజ్డ్ బ్యాంక్స్ దగ్గర పెద్ద పెద్ద బడా పారిశ్రామికవేత్తలు తీసుకున్నటువంటి 16 లక్షల కోట్ల రూపాయల అప్పును నరేంద్ర మోడీ ప్రభుత్వం మాఫ్ చేసింది. దానివల్ల ప్రజలకు లాభమా నష్టమా? అదేవిధంగా బడా బడా పారిశ్రామికవేత్తలకు మొన్న 2 సంవత్సరాల క్రితం ఇచ్చినటువంటి లోన్స్ లోపల 4 లక్షల కోట్ల రూపాయల సబ్సిడీ ఇవ్వడం జరిగింది. విద్య మీద బడ్జెట్ పెట్టలేదు, వైద్యం మీద బడ్జెట్ పెట్టలేదు, పేదరికం పెరిగిపోయింది. 1% జనాభా ఉన్నటువంటి ప్రజల చేతిలోకి 70% యొక్క ప్రాపర్టీ వాళ్ళ చేతిలో పలికిపోయింది. 20 నుంచి 30% జనాభా పేదరికంలో నెట్టివేయడం పడ్డది. రాష్ట్ర ప్రభుత్వాలను పడగొట్టి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసిర్రు, రాజ్యాంగ విలువలను మంట కలిపిర్రు, రాజ్యాంగానికి రక్షణ లేనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి ఇదంతా కూడా గమనించి యావత్ భారతదేశం లోపల కూడా బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం మాకు వద్దనేటువంటిది యావత్ భారతదేశంలో వచ్చింది. అది కరీంనగర్ పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రజలకు నేను చెప్తున్నా ఏంటంటే, బీజేపీ పార్టీకి యావత్ భారతదేశం లోపల 230 సీట్లు కూడా దాటడం లేదు. ఇండియా కూటమిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి, ఎన్సీపీ పార్టీకి, మమతా బెనర్జీ, ఆమ్ ఆద్మీ పార్టీ, అఖిలేష్ యాదవ్, అదేవిధంగా లాలూ ప్రసాద్ యాదవ్, డిఎంకే స్టాలిను, ఈ కర్ణాటక ఇవన్నీ కలిపితే 300 పైచిలుకు సీట్లు యావత్ భారతదేశం లోపల ఇండియా కూటమికి వస్తుంది. ఇండియా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుంది. ఇండియా కూటమికి సంబంధించినటువంటి వ్యక్తి ప్రధానమంత్రి కాబోతున్నాడు. కరీంనగర్ పార్లమెంటులో ఉన్నటువంటి ప్రజలారా కళ్ళు తెరవండి.
యావత్ భారతదేశంలో కూడా భారతదేశంలో యొక్క ఆర్థిక వ్యవస్థను మొత్తం బీజేపీ ప్రభుత్వం ఈ 10 సంవత్సరాల కాలం లోపల సర్వనాశనం చేసింది. పేద ప్రజలకు విద్య లేదు, వైద్యం లేదు, కార్మికులకు ఉపాధి లేదు. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఈ 10 సంవత్సరాల లోపల మరి 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి, వాళ్ళు 20 లక్షల ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు. ఇదన్నింటినీ కూడా గమనించి అధిక ధరలు పెరిగిపోయినాయి. ప్రపంచవ్యాప్తంగా పెట్రోల్ డీజిల్ తగ్గితే ఇక్కడ భారతదేశం లోపల 60 రూపాయలు ఉండాల్సినటువంటి పెట్రోల్ అంటే క్రూడ్ ఆయిల్ ధర తగ్గితే ఇక్కడ పెట్రోల్ ధర 100 రూపాయలు అయింది. ఈవెన్ బంగ్లాదేశ్ లోపల, పాకిస్తాన్ లోపల, శ్రీలంక లోపల కూడా పెట్రోల్ డీజిల్ ధరలు మనకంటే తక్కువ ఉన్నాయి. కాబట్టి దోపిడీ అనేటువంటిది ఇక్కడ ఈ భారతదేశంలో ఉన్నటువంటి 140 మంది కోట్ల జనాభా మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా దోపిడీకి గురైపోయి ఆ డబ్బంతా బడా పారిశ్రామికవేత్తల చేతులకు పోతుంది. కాబట్టి ఈ బీజేపీ పార్టీని ఓడించి ఈ యొక్క దేశాన్ని కాపాడడం కోసం ఇండియా కూటమి అభ్యర్థిని గెలిపించాలని చెప్పి కరీంనగర్ పార్లమెంట్ ఓటర్లకు విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్తే, జై భీమ్.